శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత ద్వారక మునిగిపోయింది. ఆ తర్వాత మళ్లీ దానిని నిర్మించారు. ఆ తర్వాత మళ్లీ మునిగిపోయింది. ఇలా ఐదు సార్లు నగరాన్ని నిర్మించారనే వాదన ఉంది. కానీ దీనికి మద్దతుగా శాస్త్రీయ ఆధారాలు కానీ పురావస్తు ఆధారాలు కానీ లేవు. అంతేకాదు, ప్రస్తుతం మనం చూస్తున్న ద్వారకా నగరం ఆనాటి ప్రాచీన పురాతనమైనదేనా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. అయితే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ అనుమానాలు తీర్చే ప్రయత్నాలు జరిగాయి. ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ద్వారకా నగరంలో జరిగిన తవ్వకాల్లో పురాతన నగరం గురించి అప్పటికే ఉన్న నమ్మకాలకు బలాన్నిచ్చే అనేక అంశాలను పరిశోధకులు గుర్తించారు. దీంతో భూమి నుంచి సముద్రం వరకు ఇంకా అనేక తవ్వకాలు, పరిశోధనలు చేసేందుకు పురావస్తు శాస్త్రవేత్తలకు కొత్త అవకాశం దొరికింది. ఒక మతపరమైన ప్రదేశం ఎక్కడ నాశనమైతే అదే స్థలంలో దానిని పునర్నిర్మించాలని శాస్త్రం చెబుతోంది. ఇదే ద్వారకా ఆలయం చుట్టూ ఉన్న ఎత్తైన ప్రదేశంలో తవ్వకాలు జరిపేలా పరిశోధకులను ప్రేరేపించింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఎస్ఆర్ రావు నేతృత్వంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారకలోని ఆలయ ప్రాంతంలో పరిశోధనలు నిర్వహించింది. ఈ పరిశోధన తర్వాత సముద్ర గర్భం వరకు విస్తరించింది. రావు తన మెరైన్ ఆర్కియాలజీ పుస్తకంలో ద్వారకా ఎన్నిసార్లు ధ్వంసమైంది, ఆ కాలాల నుంచి ఎలాంటి ఆధారాలు లభించాయో వివరించారు. ఆయన ప్రకారం మొదటి ద్వారక క్రీస్తుపూర్వం పద్నాలుగవ పదిహేనవ శతాబ్దంలో సముద్రంలో మునిగింది. పరిశోధకులు ఆ కాలానికి సాక్ష్యంగా ప్రకాశవంతమైన ఎరుపు కుండలను కనుగొన్నారు. బీసీఈ పదవ శతాబ్దంలో రెండవసారి సముద్రంలో మునిగిపోయింది. సుదీర్ఘ విరామం తర్వాత క్షత్రప కాలం అంటే బీసీఈ మొదటి శతాబ్దంలో మూడోసారి ఇక్కడ ఆవాసాలను నిర్మించారు. ఎర్రని పాలిష్ చేసిన కుండలు, క్షత్రప కాలం నాటి నాణేలు కూడా ఇక్కడ కనుగొన్నారు. ఈ కాలంలోనే మొదటి ఆలయం ఉనికిలోకి వచ్చింది. ఆలయం రాయికి సున్నం ఉంది. దానిపై కొన్ని బొమ్మలు కనిపిస్తాయి. రెండో ఆలయం మొదటి ఆలయ అవశేషాలపై నిర్మించి ఉండవచ్చు. అయితే అది కూడా సముద్రంలో మునిగిపోయింది. ఈ ఆలయం క్రీస్తు శకం మూడు ఏడు శతాబ్దాల మధ్య ఉండొచ్చని రావు తన పుస్తకంలో తెలిపారు. క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో మూడవ ఆలయం నిర్మించారు. అయితే పన్నెండవ శతాబ్దంలో తుఫానుల కారణంగా పైకప్పు ధ్వంసమైంది. పునాది, గోడలు మాత్రం నిలబడ్డాయి. నాలుగో ఆలయం వెంటనే నిర్మించారు. ప్రస్తుత ఆలయం ఈ శ్రేణిలోని ఐదవది. ఈ ఐదు దేవాలయాలు ద్వారకలోని మూడు నుంచి ఏడు స్థావరాలను సూచిస్తాయి. ప్రస్తుత ఆధునిక పట్టణం ద్వారకలో ఎనిమిదో స్థావరం.